హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? సో ఈరోజు సండే అనమాట. ఈరోజు వ్లాగ్ ఏంటే
కొంచెం స్పెషల్గా ఉంటుందని నేనే చెప్పాను కదా. సో ఏంటంటే నేను చేప తీసుకొచ్చేసి వండుతాను నా స్టైల్లో, అదేం స్పెషల్ అనుకుంటారేమో, కానీ మా పూరింట్లో వండుదాం అని చెప్పేసి ప్లాన్ అనమాట. సో అదే స్పెషల్ అనమాట.
వీలైనంత వరకు పెద్ద చేప తీసుకొచ్చి 2-3 రకాలు ఉండడానికి ట్రై చేద్దామా?
2-3 రకాలు ఇది బెటర్, ఇంకా స్పెషల్ ఇది. 2-3 రకాలంటే మామూలు విషయం కాదండి.
కొద్దిగా పెద్ద చేప తెచ్చుకొని పిల్లలు ఆడు ఈడు ముగ్గురు తినడానికి ఉంటుంది. సరేనా? ఇంకెళ్ళి కిష్టకి వెళ్ళి కిష్ట చేప తీసుకొని వద్దాం. వెళ్ళే దారిలో చాయ్ తాగుదామని ఆగామండి, చాయ్ తాగుతున్నాం. అమరావతి వెళ్ళే దారిలో ఉండవల్లి గృహలు, ఆ కేవ్స్కి వెళ్ళే దారిలో అనమాట. లక్కీ గారి ఆటలు చూడండి. చాయ్ తాగుతున్నాం కదా, ఇదిగో సబ్స్క్రైబర్స్ కనపడితే అను మాట్లాడుతుంది. అదే ప్రిన్సీ అడుగుతుంది ఫ్రూట్స్ కావాలంటుంది, పుచ్చకాయలు తీసుకుంటా. మా వాటర్ మిలానా? వాటర్ మిలానా? ఇదేం చేప వెరైటీకి ఎంత ఉంది?
చందవా చందవా.
వావ్, ఎలా వండుతారు అది?
మామూలుగా పులుసు, ఇగురు, ఫ్రై.
ఇలా ఇలా ఘాట్లు పెట్టి వండేయచ్చా?
చేప చేపగా వండేస్తారా? ఆ పెన్నం మీద వేయొచ్చు, బాగుండిద్ది.
కాటా లెక్క
కేజీ 300.
పట్టుకో బావ ఇలాగా. ఓ ఎప్పుడు పోతే ఏంటి అంత బారు ఉంది అది?
మరి అది అంతే.
ఏది చూపివా?
ఏంటి వీడు ఇంత కూడా భయపడట్లా? ఆంటీ చేతిలో చూడు, ఆంటీ చేతిలో చూడు.
ఫ్రెండ్స్ ఇదిగోండి కిష్ట దగ్గరికి అయితే వచ్చాము.
ఇంకా
ఏది వెరైటీ వెరైటీగా ఉన్నాయండి షాపులు ఈరోజు ఇక్కడ. భలే భలే ఉన్నాయి, బారు బారు ముక్కలు, పీతలు, పెద్ద పెద్ద రొయ్యలు చాలా ఉన్నాయి.
अच्छा पका लेगी टाइम पकड़ कुछ अंदाजा व्यापार देखना अच्छा बना दूंगा, अच्छा पका दूंगा रे।
లక్కీ గారు చూడండి చేపలతో ఎలా ఆడుకుంటున్నాడు. లక్కీ చూపి, లక్కీ లక్కీ చూపి, రే లక్కీ. ఫ్రెండ్స్ ఇదిగో కిష్టకైతే వెళ్ళి వచ్చేసాము, చేపలు అయితే కొట్టించుకొని వచ్చాము, చూశారు కదా. ఇదిగో పైన వండుకుందాము, సండే కదా అని చెప్పేసి మొత్తం పైకి అయితే అరేంజ్మెంట్ చేసుకుంటున్నాము. ఇదంతా అయిపోయి పైకి వెళ్ళిన తర్వాత వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తానికి అయితే ఫ్రెష్ అయిపోయి పైకి అయితే కావాల్సినవన్నీ తెచ్చేసుకొని వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఆ రోజ్ ఫ్లవర్ తీసి పెట్టుకోవాలి
పెట్టుకో.
కానీ చెట్టు మీద ఉంటేనే అందంగా ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇదిగోండి చేప తీసుకొచ్చాం కదా, 5 కేజీల చేప. ఫస్ట్ టైం కదా బాబా 5 కేజీల చేప కొంటాం.
ఫస్ట్ టైం
ఫస్ట్ టైం అండి 5 కేజీల చేప కొన్నాం అనమాట. ముక్కలు కూడా పెద్ద పెద్దవి వచ్చినాయి అనమాట. బావా దీని మీద పెట్టి చూపి.
ఇదిగో అంత పెద్ద పెద్ద ఇంత పెద్ద చేప,
పెద్ద చేప ఇంత ఉంది. సో ఇప్పుడు వీటితో ఏమేమి వండుతావు బావా?
ఫిష్ ఫ్రై ఫిష్ ఫ్రై అన్న, ఫ్రై అండ్ పులుసు పెడతానండి.
ఫిష్ కూడా వండుతావా? ఓకే. ఈరోజు ఫ్రై ఇంకా పులుసు అండి. రే ఏం చేస్తున్నావు?
స్టోర్ రైస్ అవి చూస్తున్నా, రాగి సంగటి చేయాలిగా.
సరే సరే, రాగి సంగటా? అబ్బో స్పెషల్ డిష్లుగా. ఫ్రెండ్స్ ఇదిగోండి,
చేపల పులుసు విత్ రాగి సంగటి.
తోటలో కూర్చున్నట్టుంది, తోటలో కూర్చున్నట్టు.
అవునా? నేను కూర్చున్నానుగా, మళ్ళీ పూరీలకు అన్నం వచ్చింది అంటున్నా.
అవును, పూరింటికి అందం వచ్చింది. అది కాక ఎల్లో శారీగా ఇంకా ప్లస్
బాగుందా? స్టార్ట్ అయిపోయిందండి. చేప ముక్కలు కూడా కడిగేసాను, చూపిస్తాను. అక్కడ ఆన్ చేయలేదా?
చేసే ఉందిగా.
వెలుగుతుంది కానీ కనపడట్లేదా? అంతేనా? ఫ్రెండ్స్ ఇదిగోండి ఉల్లిపాయ అయితే కాల్చేస్తున్నాను. కాల్చిన ఉల్లిపాయ, నిప్పులో కాల్చిన ఉల్లిపాయతో నూరి పేస్ట్ వేస్తే ఇంకా టేస్ట్ వచ్చింది. ఇప్పుడు నిప్పులు అయితే మనకి అవైలబుల్గా లేవు కాబట్టి ఇదిగోండి స్టవ్ మీద అయితే కాలుస్తున్నాను. ఉల్లిపాయలు అయితే మంచిగా కాల్చేసానండి. ఇప్పుడు పొడి మసాలా కోసం మెంతులు అయితే వేపుతున్నాను. మెంతులు, జీలకర్ర పొడి, ఆవాల పిండి అయితే ఉండాలి. సో అవైతే వేపుకుంటున్నాను. ఇది కొంచెం పొడి ఎక్కువగానే చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రైలో కావాలి, పులుసులో కావాలి, ఇంకొంచెం ఉంటే ఎప్పుడైనా చేసుకున్నప్పుడు యూజ్ అవుద్ది అని చెప్పేసి ఎక్కువగానే చేస్తాను. చక్కగా వేగినాయండి. ఇప్పుడు అవి చల్లారాలి. ఈలోపు జీలకర్ర కూడా వేపేసుకుందాము. జీలకర్ర కూడా చక్కగా వేగిపోయింది, కలిపేస్తున్నా. ఇప్పుడు ఆవాలండి. ఇదిగోండి వేగిపోయినాయి ఆవాలు కూడా. అసలు ఇవి వేగుతుంటేనే వచ్చే స్మెల్ భలే ఉంటుంది. ఎక్కువగా మెంతులు మస్తు మస్తు వస్తాయి. ఇలా చిరచిటా అని రెండు పలుకులుగా విడిపోయేలాగా ఘాట్లు వస్తాయి చూడండి, అలా అవనియాలన్నమాట. ఇదిగోండి ఇంత ఇలా చిరచిటా అన్నప్పుడు తీసేయాలి.
ఫ్రెండ్స్, వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి ముందు ఫస్ట్ ముక్కలకైతే మొత్తం మసాలాన్ని పట్టించేస్తాను. ఈ ఆవపిండి, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, ఇది పొడి పట్టిన తర్వాత పులుసు మరిగేటప్పుడు ఈ పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఏది ఎప్పుడు ఎలా చేస్తాను అనేది మీకు క్లియర్గా 1 by 1 చెప్పేస్తాను. ఫస్ట్ ఈ ముక్కలకైతే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం, ఉప్పు అన్నీ పట్టించేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది 5 కేజీల చేప అండి. దీని తలకాయ చూస్తే మీకు ఏమన్నా ఐడియా ఉంటుందా? ఇదిగోండి 5 కేజీల చేపని.
ఇలా ఇలా తిప్పరా, ఇలా పెట్టరా. అరే పోలికలు కలుగుతున్నాయి ఏంట్రా?
నా ఓవరాక్షన్. చేపలో నాకు ఎక్కువగా ఇష్టమైంది తలకాయనండి. ఎంత ఇష్టమో చేప తలకాయ అంటే నాకు. ఈ మూతి కొట్టేస్తారు కదా, నేను మూతి కొట్టలేదేంది?
నేనే కొట్టద్దన్న పాపం, అపశుభం తెలియని దాన్ని మూతి ఎందుకు కొట్టడం అని చెప్పొద్దన్న.
లేదు, నేను కొట్టేయాలి ఇప్పుడు. ఇప్పుడు నేను దీన్ని ఇది కోసేయాలి, ఇక్కడ దాకా రౌండ్ తీసేయాలి. చాకు ఏది ఫస్ట్ ఇది తీసేస్తాగు. ఏం ఈ మూతి కట్ చేసి ఇయ్యలేదు ఏందల్లు?
ఏమో నేను తలకాయ తలకాయ ఇచ్చేయమనాలి.
అలా ఎలా బుచ్చమ్మా. ఇదిగోండి మూతి అయితే కట్ చేసేసాను. ఇప్పుడు పసుపు ఎందుకు కొంచెం వేసానంటే మాకు కారంలో పసుపు ఉంటుంది, అందుకనే కొంచెం వేసేసాను. కారం,
ఊపలేదేంట్రా?
కారం, ఉప్పు, చాలా బాగా
నేను తీయట్లేదురా, సారీ. ఇప్పుడు
తీయాలిగా బావా. కారం, ఉప్పు, కారం అండి. కారం మాత్రం ఎంత దిట్టంగా ఉంటే పులుసు అంత టేస్టీగా ఉంటుంది అనమాట. కారం అయిపోవచ్చింది ఫ్రెండ్స్. మైక్ డిఫెక్ట్ అనమాట, వచ్చిందో రాలేదో తెలీదు, అందుకే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఫస్ట్ చేపల పులుసుకైతే చేప ముక్కలన్నిటికీ మసాలాలు అయితే పట్టించేస్తున్నాను. ఫస్ట్ నేను పసుపు యాడ్ చేశాను, తర్వాత రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాను. నీసు కూరలు కదా, కొంచెం కారం ఎక్కువగానే ఉండాలి. తర్వాత ఇదిగోండి ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే పట్టానండి ఫ్రెష్గా. ఎంత ఫ్రెష్గా ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూర అంత టేస్టీగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత వచ్చేసి పసుపు వేసేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ధనియా పౌడర్ అండి. ధనియా పౌడర్లోనే కొంచెం చెక్క లవంగా కూడా వేసేసాను అనమాట. పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు పులుసుకి అయితే మొత్తం 1 2 3 4 5 6 7 8 9 ముక్కలు అయితే వచ్చాయండి. తలకాయ ముక్కతో కలిపి 9, ఒక 10 ముక్కలు ఉంటాయి పులుసుకి అయితే. ఇప్పుడు ఇవన్నీ మంచిగా పట్టేలాగా కలిపేస్తాను. అంటే కొద్దిగా నూనె కూడా యాడ్ చేస్తున్నాను. ఒక 4 ముక్కలు అయితే ఫ్రైకి ఉంచానండి, పిల్లలకి ఫ్రై చేసి పెడదామని. ఇదిగోండి ఫ్రై. వీటిని కూడా ఇంత పెద్ద ముక్కలు ఉంచకుండా సగం కట్ చేద్దాం అనుకుంటున్నాను. కట్ చేయనా వద్దే?
ఇంకెందుకే మరి కట్ చేసే కాడికి అంత పెద్దయ్యి అని అలాగే ఉండాలి.
ఫ్రై కూడా నేను మంచిగా మసాలా అయితే పట్టించేస్తున్నాను.
వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కారం వేస్తున్నాను. కారం వచ్చేసి మసాలా కారం అండి, దీంట్లోనే ఆల్మోస్ట్ దినుసులన్నీ ఉన్నాయి. సో అయినా కూడా మళ్ళీ దినుసులు అయితే వేయాల్సి ఉంటుంది. ఇదిగోండి పసుపు కూడా యాడ్ చేస్తున్నాను అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తాను.
ఏంటి అది?
సో వీటిని కూడా మంచిగా కలిపేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి మొత్తం ముక్కలకైతే పట్టించేసాను. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ పొడి మసాలా పట్టేస్తాను. ఇదిగోండి పొడి మసాలాలకైతే మిక్సీ బ్లెండర్ తీసుకున్నాను, చిన్న బ్లెండరు, దాంట్లో అయితే పట్టేస్తున్నాను. ఇదిగోండి ఫ్రై కూడా మ్యారినేట్ చేసి పెట్టేశాను. పులుసులోకి ఒక 3 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే కోస్తున్నాను.
మొత్తానికా ఫ్రైకి పులుసుకి మొత్తానికా ఇది?
ఫ్రైకి ఇవి అవసరం లేదు, ఓన్లీ పులుసుకే ఇంక ఇవి. ఇదిగోండి కాల్చిన ఉల్లిపాయ ఉంది కదా, అదైతే పేస్ట్ చేస్తున్నాను ముక్కలు కోసి. బాగా ఉడికిపోయింది కదా, జారుతుంది.
అలాగేసే కట్ అవుదంటావా?
ఎందుకు వచ్చింది, కట్ చేసేస్తే కొంచెం మంచిగా ఫైన్ పేస్ట్ అవుద్ది. ఇప్పటికి అయిందండి కూర పొయ్యి మీద వేయడానికి. ఇప్పుడు వేసేస్తున్నాను, ఇంకా పులుసు పొయ్యి మీద వేసేస్తా. బాగుంది కదా కడాయి పెద్దగా చక్కగా, పెద్ద పెద్ద ముక్కలు కదా, కలపడానికి అనువుగా ఉండాలని పెద్దది పెట్టుకున్నాను కడాయి. నూనె పోసేస్తున్నానండి. పక్క పులుసు పెట్టేశాను, ఇప్పుడు ఇటు పక్క సంగటి కూడా పెట్టేస్తాను. అటు పక్క చేపల పులుసు అవుతూ ఉంటుందండి, ఇటు పక్క అయితే సంగటి పెట్టేస్తున్నాను. నూనె వేడైపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు ఉల్లిపాయలు మంచిగా వేగినాయి అండి, పచ్చిమిరపకాయలు కూడా వేగినాయి. ఇప్పుడు టమాటాలు యాడ్ చేస్తున్నాను.
ఇక నేను కూడా ఎంట్రీ ఇచ్చానండి వీడియోలోకి. అసలు మామూలుగా అయితే మేము పొలాల్లో చేద్దామని ప్లాన్ వేసాం అనమాట. ఏది ఎప్పుడు వెళ్తాం సార్ అరటికాయ తోటలో అక్కడికి వెళ్దామని చెప్పి ప్లాన్ వేసాము. కానీ ఈరోజు సండే, అది కాక చికెన్ తిన్న వాళ్ళు ఉంటారు ఏంటి బావా, కార్తీక మాసం కదా, గబాలు ఎవరన్నా అక్కడ ఏదన్నా ట్రిప్ లాగా భోజనాలు అలాగే ఏమన్నా వచ్చారనుకో మళ్ళీ ఫిష్ కర్రీలు అంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి మా ఆవిడ వద్దు బావా అని చెప్పేసి అంది. అందుకని చెప్పేసి ఆగిపోయాము. ఒక నిమిషం, ఏమైందో చెప్పు ఇప్పుడు.
ఏం కాదు
చెప్పు, కాల్చుకున్నాక చెప్పు.
దా
ఇదంతా నూనె పడ్డదండి, ఇదిగోండి కనపడుతుంది కదా, అందులో ఉన్న ఉల్లిపాయ ఆ పేస్ట్ దులుపుతుంది, అది వచ్చేసి డైరెక్ట్గా నూనెలో పడి ఎక్కడ పడ్డది, ఇది మొత్తం పడ్డదంట.
ఇంకొక ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏదో ఉంది మాకు తెగ అవుతుంది. అంతకుముందు అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు నాకు కాలింది. వండుతుందా చెయ్యి?
మండిద్దిగా
అరే మైక్ లేదు, నువ్వు గట్టిగా చెప్పాలి.
మండిద్దిగానే
మగ్గిందా పులుసు?
మగ్గింది. ముక్కలు వేసేస్తున్నాను.
అసలు కడాయి సరిపోద్దని.
ఎంత పెద్దదైనా సరిపోయేలాగా లేదు చూడు,
పెద్దది చేప,
చాలా పెద్దది. తలకాయ ముక్క ఎక్కడ వేయాలి అసలు?
సరిగ్గా కూర్చోబెట్టలే, ఇందులో కరెక్ట్గా సెట్ చేయలే. కరెక్ట్గా సరిపోయింది. ఉండదులేరా, దిగిపోద్ది.
దిగిపోయిద్దిలే, అది తెగిపోవాలి కూడా.
పీసుల మీద పెట్టు.
మరి మసాలా వేగొద్దు, మసాలా పచ్చివాసన పోవద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా చిన్న పులుసు, చింతపులుసు పోస్తాం కదా,
ఓకే, చింతపండు
అది ఇందులో వేసేసుకొని ఆ కారం కూడా కలిపేసుకొని ఆ చేతిలో
అందులో పోసేస్తే పులుసు అయిపోద్ది. మరి చింతపండు నానబెట్టుకున్నావా? ఏది?
ఇప్పుడు
ఇదిగోండి చింతపండు కూడా నానబెట్టేసాం. ఓకే, ఇక్కడ అన్నం అవుతుందా ఇది?
అవుతుంది.
ఏంటి బాబు అది, రాగి జావా రాగి సంగట?
రాగి సంగటి అన్నం అవుతుంది.
రాగి సంగటి అయిందా?
అవల అవల అవుతుంది అన్నం.
పొలుగులు పొలుగులుగా ఉంటుందా, మెత్తగా చేస్తారా?
మెత్తగా చేయాలి, పలుకులు ఎట్లుండే.
ఆహా. నేను ఫిష్ తినాను కదండి, నాకు మ్యాక్సిమం చికెనేనానే,
చికెన్ చికెన్ చికెనే బావా.
చికెనేనా. అది చూడండి పొంగుతుంది. చాలామంది అనుకుంటారు లక్కీ ఇలా సౌండ్ ఏం లేదేంటి అని, వాళ్ళు కింద బొమ్మలు పెట్టుకొని చూస్తున్నారండి. ఎందుకు అప్పుడే తిప్పుతున్నావు?
తిప్పొద్దా మళ్ళీ మసాలా అడగంటి.
సరే తిప్పు, నాకేం తెలుసు. అంటే ఎక్కువసార్లు తిప్పితే చిదుపులు అయిపోద్దేమో అని.
ఎక్కువ సార్లు కాదు, జస్ట్ ముక్క తిప్పేస్తున్నాను. ఒక పక్క ఉడికిద్దిగా, ఇంకో పక్కకి అప్పుడే ఉడకదు.
ఓకే, అదే మసాలా ఇలా పేగిద్దని అంతే. తిప్పు.
ఇవాళకేనా ఇది?
నాకు డౌట్గా ఉంది.
ఓ ఓ ఓ ఓ ఓ చాలేవే,
ఉండరా, నీ విన్యాసాలన్నీ చూడాలి ఇల్లు.
అది మళ్ళీ ఇటు పడిపోయింది. రెండో పక్క కూడా తిప్పేసాను కదండి. ఇప్పుడు చింతపులుసు అయితే కలిపేసుకుంటున్నాను. గుమగుమాల్ గుమగుమాల్స్.
గుమ్మ గుమ్మలే గుమ్మ గుమ్మల్లో, ఈ గుమ్మ గుమ్మలే గుమ్మ గుమ్మలు.
వద్దులేరా బాబు, తప్పైపోయింది.
అదేం పాటరా అసలు? చిటికి గుసగుసలే గున్న మామిల్లోని గుమ్మ గుమ్మలే గుమ్మ గుమ్మల్లో అయింది.
గుసగుసలేదా?
సారీ ఫ్రెండ్స్, చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే కనుక క్షమించండి.
రాళ్ళు ఎత్తుకొచ్చింది. అయ్యో రాళ్ళు వస్తున్నాయి.
అన్న ఉడుకుతుందండి. ఏం చేస్తున్నావు నాన్న?
అబ్బా సూపర్ స్మెల్ వస్తుంది.
హారతిస్తున్నావా? హారతి గై కొనవే.
ముక్కలన్నీ చూడ ఎలా ఊగుతున్నాయా. అది
వా బావా, అదేదో హోమంలో అది పోసినట్టుగా పోతున్నావు ఏంటి? నెయ్యి పోసినట్టుగా.
చేప ముక్క మునగాలని నూనె తేలుతుంది. అయిపోయింది కూడా. ఏంది ఎంత తొందరగా అయిపోయింది ఇవన్నీ?
వీడియో మనం వీడియో తీసే విధానంలో తీస్తే త్వరగా అయిపోద్ది కూర.
కాదే
ఏ నూనె పోస్తున్నావు?
లైట్గా సైడ్లో నుంచి
పొయ్యాలి అలాగా?
అడుగంటదు ఏమో అంటారు, అది నిజమో కాదో తెలీదు.
అరే అసలు లోపలికి వెళ్ళి ఎంత ఉందారా?
ఇదిగో కోతి, అయ్యో అదే నీకు కనపడట్లే నీకు.
వెళ్తుందా? అడుక్కెళ్ళిద్ది అంటావా అంటున్నా.
సైడ్లో అడుగ అంటకుండా. ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేస్తున్నా. అలాగే పులుసు అంతా మరిగింది కదా, ఇప్పుడు ఆవా మెంతు జీలకర్ర పిండి ఇదిగోండి. ఎక్కువ కూడా వేసుకోవద్దండి, చేదొచ్చిద్ది. కొత్తిమీర అండి.
అయిపోయినట్టు ఇంకా. ఇలా అయితే నేను కూడా వండేస్తా కదా, నాకు చెప్తే వారం వారం తీసుకొచ్చి వండి పెడతా కదా చక్కగా నా ఇద్దరు కూతుళ్ళకి నీకు.
అయిపోయినట్టే కదా, అయిపోయింది అయిపోయింది బాబా. వండి పెడతా బుజ్జి. అయిపోయిందండి.
నాకు నేర్పించి ఈసారి.
ఒక్క 2 minutes అలా ఉంచేసి ఇంకా కట్టేస్తాను స్టవ్. ఇది తీసి పక్కన, స్టవ్ కట్టేయడం కాదు, ఇది తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఫ్రైకి నూనె పెట్టేస్తాను. ఓవర్ బాగా దింపి కొంచెం పక్కన పెట్టవా. ఇదిగోండి అన్నం అయితే ఇలా మెత్తగా ఉడికేసుకోవాలి. తర్వాత రాగి పిండి అయితే యాడ్ చేసుకోవాలి. అన్నం ఎంత మెత్తగా ఉడికిందో నేను చూపించలేదు కదా, ఇదిగోండి ఇంత
సేమియా పాయసం లాగా.
అంత ఉడకాలి. ఇప్పుడు ఇది వేసుకోవాలి. పిండి వేసుకున్నాం కదా, మూత పెట్టేసేయాలి. సిమ్లో పెట్టేశానండి అది. ఇప్పుడు ఇంకా ఫ్రైకి అయితే లైటర్ ఉందనుకొని ఊరికే ఆన్ చేయడం. ఫ్రైకి కడాయి తెచ్చేసుకున్నాను, అదే పెనం తెచ్చేసుకున్నాను, దాని మీద అయితే మంచిగా అవుతాయి.
నాకు మ్యూజిక్ అయితే స్టార్ట్ అయిపోయిందండి.
లక్కీ గాడు వచ్చాడు.
ఆడొచ్చాడంటే అయిపోయాం. ఫ్రై కండి ఇది. ఫస్ట్ ఒక్కొక్క ముక్క చెప్తానే. బా.
అది కరెక్ట్గా సరిపడా ఉంటుంది. వావ్, సరిపోయింది కరెక్ట్గా కదా. పట్టుకో బుజ్జి, ఒకవైపు బరువు వచ్చేసింది కదా బావా. స్లోగా ఈ చేప మీద పడేటట్టు ఇది.
ఓకే, ఇది లోపు ఇది దింపేస్తాను బావా.
ఆవిరి పట్టేసిందా? తీనా నేను
తీరా వచ్చేసింది.
బావా? తిప్పాను, దీని మీద నూనె పోయినా.
పోయివే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, నేనే చేస్తున్నాను ఫిష్ ఫ్రై.
ఇది అయిపోయింది. ఇది ఒకసారి.
బావా ఇప్పుడు మనం రోడ్ల మీద కొంటాం చూసావా, నూనె వేస్తారు, అది ఇది ఒకటి కదా, అది వేరు ఇది వేరా.
ఆహా,
అది ఎనుపుతుంది కదండి, అందుకని చెప్పేసి నేను తిప్పుతున్నాను అనమాట.
అయిపోయింది. అయిందా?
అయిపోయి వచ్చిందా? ఇదిగోండి మొత్తం చక్కగా ఎనిపేసింది అనమాట, అయిపోయింది.
అయిపోయింది.
ఇది చక్కగా ఎనపడానికి మెయిన్ ఇది సరిగ్గా ఉండాలండి. అది ఏదైతే స్పూన్ ఉందో అది మంచిగా ఉండాలన్నమాట. అది ఉంటేనే బాగా అయ్యిద్ది.
ముద్దలు చేయడానికి ఇంకా చెక్కు ఉందనుకో చేయొచ్చు, లేకపోతే ఇది మస్తు కాలుతుంది, చేయడానికి అవ్వదన్నమాట. ముద్దలైతే ఏం చేయట్లేదు, ఇంట్లోకే కదా.
ఇదిగోండి ఈ జావ కూడా అయిపోయింది.
జావ కాదు, సంగటి.
సంగటి అయిపోయింది, రాగి సంగటి అయిపోయింది.
ఎస్, ఇలా ఇలా సంగటి ముద్ద చేయడానికి ఒక చెక్కది ఉంటుంది బావా, అది వస్తే రెండు చేతులతో ఇట్లా చెక్కతో ఇట్లా అనుకుంటే చేయొచ్చు. ఇగో ఇట్లా ఇట్లా.
రే తర్వాత అడుగువచ్చు కానీ తిను.
అదే పులుసు పోసుకోవడానికి వంట చేసుకోవడానికి
అదంతేనా? ఇంకొంచెం చేయి బావా, గారిలాగా లొట్ట చేయి.
కాలుతుంది, అంటుకుపోతుంది అసలు ఇదంతా మంట. ఇదండి చేపల పులుసు.
బా ఏమన్నా స్మెల్ వస్తుందండి.
ఎందుకు తిన్నోళ్ళు ఎన్ని చెప్పినా వేస్టే, తినేవాళ్ళు మాట్లాడితేనే ఆ కూరకి దానికి
బాగా దగ్గర పెట్టుకో, డ్రెస్ మీద పడిద్ది. వా బా కరేపాకు వేయరా బావ ఇందులో.
వేసుకోవచ్చు.
ఒక్కొక్కరు ఒక ఇష్టం కదా, నువ్వు మామూలుగానే కరేపాకు తినవుగా.
ఇది కూర అండి. ఫ్రై అయిపోయింది, అది కూడా వేసుకుంటా. ఫస్ట్ దీని వరకు బాబా బాబా ఊరికి అలా అలా.
బా ఎంత బాగుందో, ఎంత బాగుందో, షబ్బాష్ షబ్బాష్.
బాగా వచ్చిందా?
మామూలు కాదు, సూపర్ అంటే సూపర్.
ఇప్పుడు ఫ్రై
ఫ్రై ఇప్పుడు
ఇటు చూడరా ఒకసారి అన్నా.
కూర్చొని కూర్చొని ఉండి కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, నిలబడి మరి తింటున్నా. అసలు ఎంత బాగుందంటే
ఫ్రై పీస్ వేసుకొని చెప్పవే, అది ఎలా వచ్చిందో. ఏనా ఇటు ప్లేట్ ఇటు.
వదలబుద్ధి అట్లా, ముద్ద ముద్దకు కూడా గ్యాప్ బుద్ధి అట్లా.
ఇదిగోండి ఫ్రై చేశాను.
అయ్యో
అరే మొక్క మీద పోసుకోకురా.
పొరపాటున పడ్డది. ఫ్రై పీస్ చూసారా అసలు ఏమన్నా బాబా ఇప్పుడే దింపాక మస్తు కాలుతుంది అది. ఇదండి ఇవాళ చెప్పినట్టుగా స్పెషల్గా అనిపించింది వీడియో. ఆహా,
అరే మరీ అంత ఊరిచ్చి మాకురా, నేను తినలేను అది.
ఇంకోటి సారీ అండి, కార్తీక మాసము తినలేని వాళ్ళకి వీడియో షేర్ చేసింది బాధ పెట్టుంటే మాత్రం సారీ అండి. ఎక్సలెంట్ కుదిరినాయి రెండు కూడా.
ఆ పీస్ తుంచరా, ఈ పీస్ తుంచు, నిదానంగా తుంచు, కంగారు ఏం లేదు.
బా సూపర్ బావా ఫ్రై కూడా బో
తగలబడిపోతుందా?
మామూలుగా. శబ్బాష్ అను.
4 రోజులు బతికినది ఇలాంటి టేస్టీ ఫుడ్ తిని బతికేయాలండి. టెన్షన్ లేని జీవితం. బావా మనస్ఫూర్తిగా ఒక ముద్ద, టెన్షన్ లేకుండా ఉండాలి లైఫ్.
అంతే.
మనదేమో 24 hours running race, పరుగులు తీ టరడరడరడర పరుగులు తీ అని.
ఇవాళ కూడా మంచి కమ్మ కడుపు నిండా వండుకొని తిన్నానండి.
సరే మరి ఇంకా బాయ్ చెప్దామా?
ఇదండి వాళ్ళ వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you, bye bye.
Next ఏదైనా రెసిపీ వండాలి అనుకుంటే కనుక కామెంట్ చేయండి, ఏదైనా కొంచెం వెరైటీగా చెప్పండి, ఓకేనా?
Comment చేయండి.
దయచేసి కామెంట్ చేయండి. ఇంతవరకు చూశారు కదా, ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. Bye friends.
Bye bye.